మెదక్ పట్టణంలోని పదకొండవ వార్డులో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ప్రచారంలో ముందుకు దూసుకు వెళ్తున్న కాంగ్రెస్ అభ్యర్థి పదకొండవ వార్డు సమయుద్దీన్ సోదరి నస్రిన్ బేగం. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అధికారంలో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని అన్నారు. తనను ఓటేసి గెలిపించండని, వార్డును మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తానని అన్నారు. మీరు నన్ను ఆశీర్వదించి గెలిపించండి అని కోరారు.
బోలో మాస్క్ నికాల్ को.
నమస్తే, అందరికీ నమస్తే. నా లెవెన్త్ వార్డ్ లెవెన్త్ వార్డ్ వాళ్ళందరూ చేయి గుర్తుకి ఓటేసి మాకు గెలిపియండి. సీసీ రోడ్ అన్ని కంప్లీట్ చేస్తారు. ఇంకా వేరే వేరే చిన్న పెద్ద ఏదైనా పని ఉంటే మొత్తం మేము కంప్లీట్ చేస్తాం. మాది గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది ఇప్పుడు. మాకు గెలిపియండి తప్పకుండా. పదిహేను రోజు మొత్తం రోడ్డు సీసీ రోడ్ కంప్లీట్ చేస్తాం.
పదకొండో వార్డు మంచిగా రూలింగ్ పార్టీ ఉంది. మాకు మైనంపల్లి హనుమంతరావు గారు, మైనంపల్లి రోహిత్ గారు ఇప్పటికే రెండు కోట్ల ముప్పై లక్షలు ఇచ్చేశారు. కంపౌండ్ వాళ్ళకి, టెంపుల్ ల్యాండ్ కంపౌండ్ వాళ్ళకి ఎనభై లక్షలు పెట్టేశారు. ఆ గుడిలో కూడా అక్కడ ఐదు వందల గజాలతోని మంచి గుడి కూడా కట్టుకోబోతున్నాము. ఇక ముందు ముందు కూడా సీసీ రోడ్లు బాగా అవసరం ఉన్నాయి మనకు. మంచి దిశలో మా దగ్గర ఉన్న టీచర్స్ కానీ, లాయర్లు కానీ, డాక్టర్లు కానీ అందరు కూడా అభివృద్ధి వైపే చూస్తున్నారు. రూలింగ్ గవర్నమెంట్కే గెలిపించుకోవాలనుకుంటున్నారు. కాబట్టి అందులో నేను ఎవ్వరు కూడా నా ఇంటికి రావాల్సిన అవసరం లేదు. ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న ఫోన్ కాల్తోని నేను మీ ఇంటికి వచ్చి పనిచేస్తా. మీ ఎప్పటికీ మీకు సరస్వంచి ఉంటా. మీ మీ ఇంటికి వచ్చి పనిచేసేటోడు ఏకైక నాయకుడు పదకొండో వార్డులో అది నస్రీన్ బేగంతోనే, సమయుద్దీన్తోనే సాధ్యమవుతుంది. ఖచ్చితంగా నేను మీ ఇంటికి వచ్చి సర్వీస్ చేస్తా అంటున్నాను. మీరు ఇంటికి రావాల్సిన అవసరం లేదు. చేతి గుర్తుకి నన్ను, నాకు మా చెల్లెలకి నస్రీన్ బేగంకి చేతి గుర్తుకు ఓటేసి ఆశీర్వదించండి. ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చి సేవలు చేస్తాం, మీలో ఒకటై పనిచేస్తామని చెప్పి తెలుసుకుంటూ ముగిస్తున్నాను.